రాను రాను జనం కాస్త కలి ప్రభావాలకు ఎక్కువగా గురవుతున్నారేమో అనిపిస్తోంది. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను. డాగ్స్ విషయంలో, కుక్కల విషయంలో చాలామంది ఎమోషనల్గా అటాచ్ అయిపోయి బయట ఉండాల్సిన వాటిని బెడ్రూమ్ల వరకు తీసుకొచ్చి వాటి మూతుల్ని నాకడం నుంచి వాటి లాలాజలాన్ని కూడా తీసుకోవడం దాకా. నేను చెప్తున్నది నిజమే కాదని అంటారు ఎవరన్నా? ప్రతిదీ కూడా ఒక వైపరీత్య ధోరణి, అంటే పీక్స్ లెవెల్కి చేరిపోతూ ఉంది. దేనికన్నా ఒక లిమిట్ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ విపరీత ధోరణి పెరిగిపోయి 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 ఎన్నో రకాల వ్యాధులకు కారణమవుతోంది. వీళ్ళ వల్ల అంటే వీడికి నష్టం లేదు, వీడికి పెంపుడు కుక్క, కానీ పక్కవాడికి కాదుగా, అది ఎప్పటికైనా జంతువే, ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు, అదే జరుగుతుందన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో వీధి కుక్కల బెడద కూడా ఒకటి ఉంది. పెంపుడు కుక్కల బెడద ఎలాగూ ఉంటుంది, దానివలన జరిగేటటువంటి అపరిశుభ్ర వాతావరణము, లేకపోతే ఇంకా మరి వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అన్ని ప్రాణుల పట్ల మనకి రెస్పెక్ట్ ఉండాలి, వాటిని మనం ప్రొటెక్ట్ చేయాలి, వాటి ద్వారా మనం ప్రొటెక్ట్ అవ్వాలి. జంతువుని జంతువులాగే చూడాలి, వాటి మీద మనం జాలితో ఫుడ్ గట్రా పెట్టడం కూడా చేయొచ్చు. కానీ పూర్తి స్థాయిలో నమ్మడానికి లేదా. కొన్నిసార్లు మంచిగా ఆహారం పెడదామనుకుని వెళ్ళిన వాళ్ళకి కూడా కాటుకు గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి కనుక చెప్తున్నాను. దేనికైనా సరే ఒక లిమిట్, ఒక లెక్క అనేది ఉంటుంది అనేది నా ఉద్దేశం. మనుషులు మనుషుల గురించి ఆలోచించడం ధర్మం, కుక్కలు కుక్కల గురించి, చీమలు చీమల గురించి, ఇలా ఎవరి ధర్మం వారు పాటించాలి. మొట్టమొదట ముందుగా మనం బాగుంటే తర్వాత మిగతావి కూడా చూడొచ్చు. అయితే ఇప్పుడు వీధి కుక్కల విషయంలో కర్ణాటక ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఏంట నిర్ణయము అంటే, బెంగళూరులో వీధి శునకాల సంరక్షణ కంట మహానగర పాలిక అధికారులు ఒక నిర్ణయం తీసుకున్నారు. వాటికి నిత్యం 3 పూటల, ఏంటంటే 3 పూటల చికెన్ బిర్యానీ సరఫరా చేసేందుకు బృహత్ బెంగళూరు మహానగర పాలికే 2,80,00,000 రూపాయలతో పథకాన్ని సిద్ధం చేశారంట మహానుభావులు. దండేసి దండం పెట్టాలి, కుదిరితే పిండం కూడా పెట్టాలి. ఇక్కడ వీధి కుక్కల బెడద ఎక్కువైపోతున్నప్పుడు వాటికి ఆపరేషన్లు చేయటం, వాటిని నియంత్రించటం, వాటి సంఖ్యను తగ్గించటం, వాటి బారి నుంచి జనాలను కాపాడడం, వీటి కోసం ₹1 కోటి కేటాయిస్తే మంచిదే. వాటికి 3 పూట్ల చికెన్ బిర్యానీ పెడతారు, అవి అలవాటు పడతాయి. అవి రేపొద్దున ఈ పథకం కంటిన్యూ కాలేదనుకోండి, ఎందుకంటే ఈ పథకాలు పెట్టేదే మధ్యలో ఉండే కాంట్రాక్టర్లు కుమ్మక్కవ్వడానికి. కుక్కలు తింటాయి, కుక్కలు క్వాలిటీ చెక్ చేయవుగా, కంపుగా ఉన్నా తినేస్తాయి. సో వేస్ట్ అంతా తెచ్చి పడేసి ఈ డబ్బులంతా వీళ్ళు నొక్కడానికి అన్నట్టు. మధ్యలో కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు నొక్కడానికి రకరకాలైనటువంటి వ్యూహాలు ఉంటాయి. వీళ్ళు హాలీవుడ్ కనుక వెళ్ళిపోతే వీళ్ళ స్క్రీన్ ప్లేలు, వీళ్ళ కథలతో మంచి మంచి సన్నివేశాలను తయారు చేయొచ్చు. సో అలా ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తారు, కుక్కలకు క్వాలిటీ తెలియదు, వాడికి ఏదో గట్రా గడ్డి పడేసి, పుచ్చిపోయినటువంటి మాంసం ముక్కలు పడేసి వీళ్ళు ఈ డబ్బులంతా కూడా దోచేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది స్పష్టమవుతోంది.
ఇప్పుడు వీధి కుక్కల బెడద నుంచి మనుషుల్ని కాపాడాలి. కానీ వీధి కుక్కల్ని ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీలు అది కూడా అంటే పూర్తి స్థాయి మాంసానికి డిపెండ్ అయితే అవి రేపొద్దున ఆ మాంసానికి దూరం అయ్యాయి అనుకోండి, ఒక వారం 10 రోజులు లేక విలవిల్లాడిపోతే, సాధారణ ఆహారము బిస్కెట్లు లాంటివి తినకపోతే మనుషులపైన పిల్లలపైన దాడి చేయవా? ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన ధోరణి ఇదేం పిచ్చి ఆలోచన, ఇది దరిద్రపు గుట్ట ఆలోచన కాదా ఇది? 2,80,00,000 రూపాయలు అంటే ఒక పేదవాడికి ఇల్లు కట్టడానికి ముందుకు రావడానికి వీళ్ళకి మనసు రాదు, కానీ ఈ పని చేస్తున్నారు వీళ్ళు. వీధి కుక్కలను సంరక్షించడం అంటే ఇది కాదు, వాటికి టీకాలు వేయించడము, వాటి ద్వారా జనాల్ని కాపాడడం. ఇక్కడ నగరంలో 2,80,000 వీధి కుక్కలు ఉన్నాయంట. జనాల్ని లెక్క పెట్టరు కానీ జనగణన చేయడానికి చిత్తశుద్ధి లేదు, కానీ కుక్కల్ని లెక్క పెట్టేశారు వీళ్ళు. ఏదో ర్యాండమ్గా అలాగా 4 డ్రోన్లు పంపించి లెక్కేసి ఉంటారేమో. తొలి విడతగా 5,000 భైరవాల కంట. భైరవాలని పేరు పెట్టడం ఎందుకులేండి, అంత గౌరవం ఎందుకు? తొలి విడతగా 5,000 కుక్కలకు ఒక్కో దానికి రోజుకు 367 గ్రాముల చికెన్ బిర్యానీ అందిస్తారంట. క్వాంటిటీ మళ్ళీ పక్కాగా ప్లాన్ చేశారు మైక్. పథకం అమలుకు టెండర్లను ఆహ్వానించారు. ఇప్పటికే వీధి కుక్కలకు నిత్యం ఆహారము, నీరు, వసతి సౌకర్యాలను కల్పించారు. Very good. Double bedroom ఇల్లు కూడా కట్టించండి. ఇప్పుడు చికెన్ బిర్యానీ అందించే పథకానికి శ్రీకారం చుట్టారు. అందుకోసం 125 ప్రదేశాలను గుర్తించారు. మీకు దండం.